కానీ సంపత్ కుమార్ యొక్క అతి జోక్యం గద్వాల తాలూకాలో ఉందని ఈ వేదిక ద్వారా నేను కాంగ్రెస్ పార్టీ చెప్పాలనుకుంటున్నా. ప్రతిసారి మన మధుసూదన్ బాబు సార్ మాట్లాడేటప్పుడు ఆయన అడ్డగించినాడు, నేను కూడా లేను. ఏమన్నా? మధుసూదన్ సార్ మాట్లాడేటప్పుడు, "ఏ మిస్టర్ మధుసూదన్ బాబు, నువ్వు ఆ రకంగా మాట్లాడకూడదు" అన్నాడు. అయ్యా, కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది అందరికి తెలిసిందే, తెలిసిందా కదా? హార్డ్లీ కొందరే కౌన్సిలర్లు, మా శంకర్ అన్న, తర్వాత ఇసాక్ భార్య, ఇంకో ఎవరు? ముగ్గురు ఉన్నారు కదా ఇప్పుడు కౌన్సిలర్.
అవును సార్, కౌసర్, కౌసర్.
షుకూర్, వార్త షుకూరు కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద గెలిచిన వాళ్ళు. సరే, సర్పంచ్లు చాలా అతి తక్కువ మంది గెలిచినారు, ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ అసలు లేనే లేరు. సరే, మంచికో చెడుకో పార్టీ సరితమ్మ గారికి అవకాశం ఇచ్చింది. సరితమ్మ గారు పోటీ చేస్తే ఏ రకంగా పోటీ ఇచ్చింది ఈడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. కొందరు అప్పుడు ఇదే కేశవన్న అప్పుడు వచ్చింటే దాని రిజల్టే తారుమారు అవుతుండే. చాలా సార్లు కేశవన్న గారు, ఎందుకంటే మేము వయసులో ఆయన కన్నా చిన్నవాళ్ళం అయినా, అన్నా నువ్వు వచ్చింటే బాగుండే, వచ్చింటే బాగుండే అంటే ఇట్లా ఇట్లా చెప్తుండే. సాయిబాబా లెక్క పాపం కేశవన్న ఇట్లా కళ్ళు మూసుకొని ఇట్లా ఇట్లా చేయడం. రాలే, అప్పుడున్న పరిస్థితుల వల్ల రాలే. అందుకోసం నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, 39,000 ఓట్లతో ఓడిపోయిన సంపత్ కుమార్ని ఏఐసిసి తల మీద పెట్టుకునింది. ప్రతిదీ సంపత్ కుమార్ని అడిగే, అంటే గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా అంటే సంపత్ కుమార్, నేను లేనిదే ఎక్కడ మీటింగ్ జరగకూడదు. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా అన్న, రెండే నిమిషాలు, ఎక్కువ ఇబ్బంది పడుతుంటే నేను. గద్వాల తాలూకాలో మార్కెట్ యార్డ్ చైర్మన్ సరితమ్మ గారు ప్రపోజ్ చేసిన వ్యక్తికి రాలే. అదే సంపత్ కుమార్ ప్రపోజ్ చేసిన వ్యక్తికి రాకుండా ఏం చేస్తుండే సంపత్ కుమార్? ఉత్త ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్న విజయుడు ఎమ్మెల్యే గారు మల్లు రవి సార్ ఎంబడ సరితమ్మ ఇంటికి వస్తేనే ఆయన కంప్లైంట్ల మీద కంప్లైంట్ పెట్టించినాడు ఆడ. నువ్వు ఎట్లా విజయ్ నువ్వు ఎట్లా ఎంబడి వేసుకొని పోతివి అంటే సరితమ్మ ఎంత బాధపడాలా? మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రపోజ్ చేసిన వ్యక్తికి రాలే. జమలమ్మ దేవస్థాన కమిటీ పాలక పక్షం ఆమె వేరే వాళ్ళకి రికమెండేషన్ రాలే. అసలు పార్టీ సరితమ్మ సేవలను వినియోగించుకోవాలనుకుంటుందా లేదా డిసైడ్ చేయమను. ఈ ముసుగుల గుద్దులాట ఎందుకు? ఎన్ని దినాలు?
సరితమ్మ సేవలను కాంగ్రెస్ పార్టీ వినియోగించుకోవాలంటే బహిరంగంగా వినియోగించు. ఇంతకు మొన్న ఒకసారి ఎవరో అబ్జర్వర్ వచ్చినాడు, ఆయన పేరు కృష్ణమూర్తి.
విశ్వనాథ్, విశ్వనాథ్.
ఇంతకు ముందు ఆయన వచ్చి "You will heard a good news by tomorrow evening or today evening" అన్నాడు. అంటే ఇంగ్లీష్లో చెప్తున్నా నేను, ఆయన చెప్పిన మాట తెలుగులో చెప్తున్నా. ఈ రోజు సాయంత్రము, రేపు సాయంత్రము మీకు ఒక శుభవార్త వస్తుందని. ఇంక ఎన్ని సాయంత్రాలు అయిపోయినా శుభవార్త కొరకు వెయిట్ చేసి చేసి. ఇంతకు మీరు కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈడ కొందరు మాలోళ్ళు కూడా ఉండొచ్చు. మాలా సామాజిక వర్గానికి వ్యతిరేకంగా నేను మాట్లాడతలేను. ఇప్పుడున్న పరిస్థితుల్లో రెడ్డి సామాజిక వర్గము, మాలా సామాజిక వర్గమే ఎక్కువ ఇది ఉందని అంటున్నా. ఓట్లు అప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీకి వ్యతిరేకంగా నా సోదరులు, నా కులం బహిరంగంగా ఓట్లేస్తే కనీసం మంత్రివర్గం కూడా స్థానం లేని దౌర్భాగ్య రాష్ట్రం ఇదే అనుకుంటా నేను. బీజేపీ రాష్ట్ర పాలితల్లో కూడా ఒక ముస్లిం మైనారిటీ గెలవకుండా ఏదో ఒక నింద వేస్తున్నారు, మీరు గెలవలేదయా, నలుగురుకు ఐదు మందికి మేము టికెట్ ఇచ్చింటిమి, మీరు గెలవనే గెలవలేదు.